Welcome to our channel. 5 సంవత్సరాల తర్వాత 2024 సంవత్సరంలో త్రిగ్రాహి యోగం ఏర్పడింది. ముఖ్యంగా త్రిగ్రాహి యోగము వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం 3 వేరువేరు గ్రహాలు ఒకే రాశిలో ప్రవేశించినప్పుడు ఈ యొక్క త్రిగ్రాహి యోగం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క యోగం చాలా విశేషమైనదిగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే గ్రహాలు ప్రతికూల సంబంధాన్ని పంచుకుంటే ఈ యొక్క యోగం ప్రతికూల ప్రభావాన్ని కూడా కలిగి ఉంటుంది. అయితే 2024 సంవత్సరంలో ఏర్పడే యొక్క త్రిగ్రాహి యోగం ఈ రాశుల వారికి సానుకూల ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి త్రిగ్రాహి యోగము అత్యంత శ్రేయస్కరం, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. మేషరాశి వారికి యొక్క యోగం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ విజయవంతం అవుతాయి. వ్యాపారాలు చేసే వారికి ఈ సమయంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఏ పనిలో అడుగుపెట్టిన సమయంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి సమయం కలిసి వస్తుంది. ఈ యొక్క యోగం వల్ల ఆధ్యాత్మిక వైపు ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది. ధనుసు రాశి వారికి ఈ రాశి వారికి యొక్క యోగం వల్ల సంవత్సరం మొత్తంగా కలిసి వస్తుంది. అసంపూర్తిగా ఉన్న పనులన్నీ సమయంలో పూర్తవుతాయి. ఈ యొక్క యోగం మీలో బలాన్ని, విశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంచుతుంది. ఈ యొక్క సమయంలో ఉద్యోగులు అద్భుతమైన ఉద్యోగ అవకాశాన్ని పొందుతారు. వ్యాపారస్తులు అసాధారణమైన ఆర్థిక లాభాలను పొందుతారు. ఈ యొక్క రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. తులారాశి వారికి ఈ యొక్క యోగం సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క యోగం జీవితం సానుకూలంగా ప్రభావితం అవుతుంది. ఈ యొక్క యోగం వల్ల ఆర్థిక పరిస్థితి మరింత బలపడుతుంది. ఇది వీరిలో ధైర్యాన్ని, శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. పోటీ పరీక్షలకు దరఖాస్తు చేసుకునే విద్యార్థులకు ఇది సువర్ణ అవకాశం ఇచ్చే సమయము. ఏదైనా వ్యాపారాన్ని నిర్వహించే సమయంలో ఈ సమయం బాగా కలిసి వస్తుంది. తోబుట్టువులకు మంచి సత్సంబంధాలు నెలకొంటాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి 5 సంవత్సరాల తర్వాత వస్తుంది త్రిగ్రహ యోగము అద్భుతంగా 3 రాశుల వారికి ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి, తులారాశి, మేషరాశి వారికి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.